ఈరోజు మటన్ దమ్ బిర్యానీ ట్రై చేస్తున్నామండి. చూడండి ఎలా ఉంటుంది. ఫస్ట్ మటను మసాలాలన్నీ కలిపేసి పెట్టుకున్నామండి. దాన్ని ఇప్పుడు కుక్ చేస్తున్నాం. తర్వాత రైస్ కూడా నానబెట్టుకున్నామండి, బాస్మతి రైస్. ఇవి కూడా మళ్ళీ నానిన తర్వాత అందులో వేస్తాకి రెడీ పెట్టాం. తర్వాత ఇప్పుడు బాస్మతి రైస్ మరిగించడానికి వాటర్ పెట్టాం. ఇప్పుడు రెడీ చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ మటన్ కుక్ అవుతుంది. మసాలాలన్నీ కలిపేసి ఈ రకంగా పెట్టారండి. బాగుంది కదా. మళ్ళీ తర్వాత మళ్ళీ చూస్తాం. కలుపుతున్నారు ఇప్పుడు. అర కేజీ మటన్ తీసుకున్నాం, ముక్కలు కట్ చేయించాం. మసాలాలన్నీ ఇలాగా గ్రైండ్ చేసి పెట్టారండి. ధనియాల పొడి, రకరకాల మసాలాలు. దాంట్లోకి ఉల్లిపాయ ఇచ్చి ఇలా పెట్టారు వేయించి. ఇది కూడా మళ్ళీ దాంట్లో సర్వ్ చేసుకుంటారు. కూర ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత ఇందులో దమ్ వేస్తాం. బాస్మతి బియ్యాన్ని కూడా అందులో వేస్తున్నారు చూడండి. అందులో వేసి ఉడికిన తర్వాత అన్నం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిన తర్వాత అప్పుడు దమ్ వేసుకోవాలి. బాస్మతి రైస్ మన ఇంటికాడ ఇలా చేసుకుంటే మటన్ దమ్ బిర్యానీ చాలా రుచికరంగా ఉంటుంది, తినాలంటే కూడా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఆ పక్కన మటన్ ఉడుకుతుంది, పక్కన బియ్యం వేస్తున్నారు అనమాట. అందులో వేసిన తర్వాత జాగ్రత్త. ఇప్పుడు రైస్ అందులో వేస్తున్నారండి. బాస్మతి రైస్ లేయర్ల కింద వేసుకుని దమ్ బిర్యానీకి మళ్ళీ అలా లేయర్ల కింద వేసుకున్న తర్వాత దానిపైన మళ్ళీ ఉల్లిపాయ ఫ్రై చేసింది కూడా వేసుకోవాలి. మా ఇంటి దమ్ బిర్యానీ అన్నమాట. ఉల్లిపాయ ఫ్రై చేసింది పైన వేస్తున్నారు. దమ్ బిర్యానీ రెడీ అవుతుంది. అది ఉల్లిపాయ ఫ్రై చేసింది పైన వేసారు. ఇప్పుడు దమ్ ఇస్తారు అన్నమాట దానికి. ఓకే, చూస్తూ ఉండండి క్వాలిటీ ఎలా వచ్చిందో. ఇంకా దీనిపైన కొత్తిమీర, పుదీనా ఇంకా వేసుకుని అప్పుడు దమ్ వేస్తారు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. Please subscribe, please like. దమ్ వేసారండి పైన.
నెయ్యి మా ఇంట్లోది. ఇదిగోండి డబ్బా ఎప్పుడు ఉంటుంది మా ఇంట్లో. స్వచ్ఛంగా పాలు తెచ్చుకుంటాం కేదన గడిచేది. ఇదిగోండి నెయ్యి వేసాం పైన, క్వాలిటీ బాగుంటుంది కదండి. నెయ్యి వేసాం పైన, క్వాలిటీ అదిరిపోద్ది. దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. అదిగోండి కలర్ బాగా వచ్చింది కదా. అదిగోండి దమ్ బిర్యానీ రెడీ అయింది. సరే క్వాలిటీ బాగుంది కదా. చూస్తుండండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.